అందరికీ నమస్కారం. మైండ్ విజన్ కుటుంబంలోని ప్రతి తల్లిదండ్రులు మరియు పిల్లలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన రోజున అల్లరి చిలిపి కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఈ పండుగ మనకు అందించే లోతైన సందేశం గురించి మనం ఆలోచిద్దాం. ఈ పాడ్కాస్ట్ని మీ మైండ్ విజన్ వేణుగోపాల్ గారు స్వయంగా అందిస్తున్నారు. శ్రీకృష్ణుడు ఒక జీవిత పాఠం. శ్రీకృష్ణుడంటే మనకు గుర్తుకొచ్చేది అతని బాల్యం, గోపికలతో ఆటలు, వెన్న దొంగిలించడం, మహాభారత యుద్ధంలో ధర్మరక్షణ. కాని ఈ కథల వెనుక దాగి ఉన్న లోతైన ఆధ్యాత్మిక సందేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. కృష్ణుడు బాల్యంలో వెన్న దొంగిలించేవాడు. మనం దాన్ని కేవలం ఒక అల్లరిగా చూస్తాం. కాని అది నిజానికి మన జీవితంలో జరిగే ఒక ప్రక్రియకు అద్దం పడుతుంది. ఆ వెన్న మనలో ఉండే అహంకారం, కోపం, స్వార్థం వంటి దుర్గుణాలకు ప్రతీక. శ్రీకృష్ణుడు ఆ వెన్నను దొంగిలించడం అంటే మనలోని ఆ దుర్గుణాలను ఆ భగవంతుడికి అర్పించడం లేదా వాటిని మనల్ని వీడిపోయేలా చేయడం. ఈ జన్మాష్టమి రోజున మనం కృష్ణుడిని పూజిస్తూ మనలో ఉన్న చెడు ఆలోచనలు, కోపం, పట్టింపులు, అపనమ్మకం వంటి వాటిని ఆయనకు సమర్పించి మంచి మనసుతో ప్రశాంతంగా జీవించాలని ప్రతిజ్ఞ చేయాలి. కృష్ణుడు నేర్పిన పాఠం. మనం సాధారణంగా పిల్లలకి ఇది చెయ్యకు, అది చెయ్యకు అని చెప్తూ ఉంటాం. పిల్లలు మన మాట వినకపోతే కోప్పడతాం. కాని కృష్ణుడు ఎప్పుడూ అలా చెప్పలేదు. యశోదమ్మ వెన్న దొంగిలించవద్దని చెప్తే కృష్ణుడు దాన్ని మరింత ఆసక్తిగా చేసేవాడు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఏదైనా బలవంతంగా చేయించలేమని. ఇదే సూత్రాన్ని మనం మన పిల్లల విషయంలో ఎందుకు ఉపయోగించకూడదు? ఉదాహరణకి, మీ పిల్లలు చదవడానికి ఇష్టం చూపించట్లేదనుకోండి. వాళ్ళని బలవంతంగా కూర్చోబెట్టి చదివించే బదులు ఈ పుస్తకం చాలా కష్టం, నీ వల్ల అవ్వదులే అని చెప్పి చూడండి. ఆశ్చర్యంగా వాళ్లలో ఒక ఆసక్తి, ఒక ఛాలెంజ్ స్ఫూర్తి పెరుగుతుంది. నా వల్ల కాదా, చూపిస్తాను అనే పట్టుదల వస్తుంది. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. సంపూర్ణ విద్యార్థి కాన్సెప్ట్ విద్యలో ఒక విప్లవం. నిజమైన విద్య అంటే కేవలం మార్కులు తెచ్చుకోవడం కాదు. అది పిల్లల ఆలోచనా విధానాన్ని, వ్యక్తిత్వాన్ని, మానసిక స్థితిని మెరుగుపరచాలి. ఈ జన్మాష్టమి సందర్భంగా నేను మీకు ఒకటి అడుగుతాను. మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు? ఒక చిన్న ఆలోచన చేసి చూడండి. లక్షల ఫీజులు పెట్టి అడ్మిషన్లు తీసుకుంటారు, ఖరీదైన ట్యూషన్లు పెడతారు. కాని అంత డబ్బు పెట్టి కూడా మీరు అనుకున్న ఫలితాలు రాకపోతే, పిల్లలు కేవలం బట్టి పట్టి చదివి నిజమైన జీవితంలో సవాళ్లను ఎదుర్కోలేకపోతే, అదే కదా మనందరి ఆందోళన. మీ పిల్లలు ఎప్పటికీ బట్టీ పట్టే చిలుకల్లా మిగిలిపోవాలని మీరు కోరుకుంటున్నారా? లేదా సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని సొంతంగా ఆలోచించే శక్తివంతులుగా ఎదగాలని కోరుకుంటున్నారా? మైండ్ విజన్ వారి సంపూర్ణ విద్యార్థి స్పెషల్ యూనిక్ కాన్సెప్ట్ అనేది కేవలం ఒక కోర్స్ కాదు.
ఇది మీ పిల్లల భవిష్యత్తును పూర్తిగా మార్చే ఒక విప్లవం. ఇది చదువుతో పాటు మీ పిల్లల మానసిక వికాసానికి, సృజనాత్మకతకు, సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి పునాది వేస్తుంది. ఈ ప్రాజెక్ట్లో సభ్యత్వం తీసుకోవడానికి కొంత పెట్టుబడి అవసరం. కానీ ఆ పెట్టుబడిని మీరు ఒక ఖర్చుగా చూస్తారా, లేదా మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం చేసే ఒక అద్భుతమైన పెట్టుబడిగా చూస్తారా? ఈ ప్రశ్న మీరే మీ హృదయాన్ని అడిగి సమాధానం పొందండి. ఈ జన్మాష్టమి రోజున మనం కేవలం వెన్న దొంగిలించిన కృష్ణుడిని ఆరాధించడం కాదు, ఆయన మనకు నేర్పిన జీవిత సత్యాలను, ఆలోచనా విధానాలను మన పిల్లల భవిష్యత్తు కోసం అమలు చేద్దాం. మైండ్ విజన్ తరపున మీరంతా ఈ విప్లవాత్మకమైన మార్పులో భాగస్వాములవుతారని ఆశిస్తున్నాం. అందరికీ మరొక్కసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.